Hi dear CSAB students, welcome back to my channel. Parents, welcome back to my channel. Kurnool. మరి ఈ వీడియోలో మరి శ్రీ సిటీ మనకు తెలుగు రాష్ట్రాల్లో మరి ఉన్న IIIT Sri city యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా చూసుకుందాం. మనకు 30వ తారీఖున అయితే ఏదైతే ఇది 30th నుంచి అయితే ప్రతి ఒక్కరికి స్టార్ట్ అవుతుంది. 30th ఇమ్మీడియట్గా మీరు పేమెంట్ చేసి మరి ఈ యొక్క మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఇమ్మీడియట్గా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ట్రై చేయండి. ఇదే మీ యొక్క లైఫ్లో లాస్ట్ అండ్ ఫైనల్ అమ్మ. ఇది ఇక నుంచి ఉండే ప్రశ్నే లేదు. ఏదో ఒక ఎంసెట్ కాలేజీలో తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడో ఒకట చేరాలి, తప్పదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా సీసాబ్ని కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీ డబ్బులు మీకు సీటు రాకపోతే వెనక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి శ్రీ సిటీ కట్ ఆఫ్ ఎందో ఒకసారి చూద్దాం. ఇది శ్రీ సిటీ కట్ ఆఫ్ అమ్మ, ట్రై చేయండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, మీ యొక్క లైఫ్లో లాస్ట్గా ఉండే అవకాశం ఉంది. శ్రీ సిటీలో మంచిగా ఉంటుంది. త్రిబుల్ ఐటీలో ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా IIIT Kurnool కానీ శ్రీ సిటీ కానీ ట్రై చేయండి. ఇక్కడ ఓపెన్ స్టూడెంట్స్లో మనకి 31,000కి అయితే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయిపోయిందమ్మా. IIIT CSC branch 31,000 India. మరి IIIT Sri City artificial data science ఏఐడిఎస్లో 32,000 cut అయిపోయింది. CSC 4 years female 40,000 cut అయిపోయింది. Artificial intelligence and data science 44,000 female cut అయిపోయింది. Electronics and communication 4 years gender neutral 46,722 cut అయిపోయింది. ఈ ర్యాంకులు ఎవరైనా ఉంటే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఫిమేల్ 52,000కైతే కట్ అయిపోయింది. ఇది స్టూడెంట్స్ IIIT Shri సిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా IIIT Shri city కానీ వివిధ IITలు కానీ IITలు కాదు ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలు మొత్తం కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు పోయేది ఏమీ లేదు. All the best. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ మీ యొక్క లైఫ్లో ప్రతి స్టూడెంట్ పేరెంట్కు చెప్తున్నాను, లాస్ట్ అండ్ ఫైనల్ ట్రై చేయండి. ఎవరైతే బార్డర్లో ఉన్నారో ట్రై చేయండి. మీరు మెంటర్షిప్ కూడా తీసుకోండి కావాలంటే. ఇది మన షెడ్యూల్ డేట్స్ అమ్మ. కొంతమంది స్టూడెంట్స్ కాల్ చేసి ఇంకా సార్ రిజిస్ట్రేషన్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఓపెన్, లింక్ ఓపెన్ అవుదమ్మా. ఇది 30th మాత్రమే ఓపెన్ అయింది. 30, 1, 2, 3 ఈ 4 రోజులు మీకు ఉంటుంది. మూడో తారీఖు మనకు మార్క్ వచ్చే అవకాశం ఉంది. Display of mark sheet based on choice fillers 2 గంటలు, 2వ తారీఖును 5 గంటల లోపు అయితే మీరు చాయిస్ ఫిల్లింగ్ అయితే చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. మరి అదేవిధంగా మీరు మెంటర్షిప్ కూడా ఎవరైనా మీరు సౌత్లో పెట్టుకోవాలా, నార్త్లో పెట్టుకోవాలా, ఎక్కడ పెట్టుకోవాలనేది కూడా మెంటర్షిప్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. మరి మన మెంటర్షిప్లో కూడా జాయిన్ అవ్వండి కావాలంటే. శ్రీ సిటీలో మనకి Indian Institute of Technology Sri City సంబంధించిన దీనికి లాస్ట్ కట్ ఆఫ్ ఎంత అంటే 43,905 ఈడబ్ల్యూఎస్. అదేవిధంగా ఏఐడిఎస్ 45,000కు వచ్చేసింది. 55,000కు ఏమో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అయితే వచ్చింది. మరి అదేవిధంగా చూసినట్టయితే 45,000 సిఎస్సి బ్రాంచ్కి వచ్చేసింది కట్ ఆఫ్ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి. ఏఐడిఎస్ ఆర్టిఫిషియల్ అండ్ డాటా 48,000కు వచ్చేసింది శ్రీ సిటీ చిత్తూరు. సిఎస్సి బ్రాంచ్ 49,768 ఫీమేల్కి వచ్చేసింది. న్యూట్రల్ 41,527కి వచ్చేసింది Sri City. Electronics and communication 75,166కి వచ్చింది. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా ఇక్కడ 16,000, 1,69,929 సిఎస్సి బ్రాంచ్ వచ్చేసింది ఫీమేల్కి. మేల్కు స్టూడెంట్స్ అయితే జెండర్ న్యూట్రల్కి సిఎస్సి, ఓన్లీ సిఎస్సి ఉంది ఇక్కడ. ఈసీఈ కూడా ఎస్సీ స్టూడెంట్కి లేదు. 2,09,490కి వచ్చి. ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ ఉంది ఇక్కడ. ఇది 2,73,000. ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 2,73,858కి మీకు సీట్ వస్తుంది. ఈసీఈ బ్రాంచ్ 3,23,189కి ఇక్కడ సిఎస్సి మరి ఈసీఈలో శ్రీ సిటీలో సీటు వస్తుంది ఎస్టీ స్టూడెంట్స్కి. ఇది స్టూడెంట్స్. మరి ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే జాయిన్ అవ్వచ్చు. మరి మెంటర్షిప్ ఉంటే మీకు ఏంటంటే ఎక్కడ చేరాలా సీట్ వచ్చిందని చెప్తా ఉంటాం. మనం 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాము దీనికి. మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇది మనకు సంబంధించిన క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమౌంట్ మీరు అది స్క్రీన్ షాట్ని షేర్ చేసినట్టయితే నేను అమౌంట్ మీకు ఇస్తాను. All the best student. మరి ఎవరైనా కావాలంటే మరి మన మెంటర్షిప్ జాయిన్. Thank you.